బహుజన బతుకమ్మ కార్యక్రమానికి విచ్చేసిన మరి అమ్మల కళందరికీ, మరి వివిధ కుల సంఘాలందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ మరి అంబేద్కర్.
బతుకమ్మ ఆడే అమ్మల చేతులు రెండు చేతులు చేతులు ఎత్తడం ఇబ్బంది, నిలబడే అక్కలు అన్నలు చాలా మంది ఉన్నారు. మీరందరూ ఒకసారి జై అని గట్టిగా నినదిస్తే మాకెంతో ధైర్యం, మాకెంతో చైతన్యం, మాకెంతో ఉత్తేజం. అందుకనే మళ్ళొకసారి గట్టిగా జై బహుజన బతుకమ్మ, బహుజన బతుకమ్మ. ఓకే, మీ అందరి కోరిక ఉందో లేదో, ఆ తర్వాత శక్తి కావాలంటే మీ చప్పట్లు కావాలి, ఆ తర్వాత మాకు శక్తి కావాలంటే మీ నినాదాలు కావాలి, మీ ధైర్యం కావాలి. మరి అందుకు మీరు సిద్ధమేనా? Okay, right. ముందుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి మనం నివాళులు అర్పించాలి. వారి ఆశీస్సులతో, వారి అండదండలతో వారు అది పాత మెదక్ జిల్లాలో కూడా వారి స్మృతులు చాలా స్మరణీయమే. మనకెన్నో వాళ్ళ త్యాగాలు గుర్తున్నాయి. అందుకనే వారిని స్మరించుకుంటూ ముందుగా ఒక అమరవీరుల పాట మీ ముందు. వీరుల సన్నిధి నేల శూరుల పెన్నిధి, మాసిపోని గురుతులై స్మృతుల గన్నది, కాలగతుల గన్నది, స్మృతుల గన్నది కాల యుద్ధ వీరులను గన్నది, శాంతి దూతలను గన్నది, అరే యుద్ధ వీరులను గన్నది, శాంతి దూతలను గన్నది, ఎత్తిన పిల్లను గలిపే ఉద్యమ సారథి, త్యాగాల వారధి, వీరుల సన్నిధి నేల శూరుల పెన్నిధి, మాసిపోని గురుతులై స్మృతుల గన్నది కాలగతుల గన్నది, విప్లవిస్తే జయమంటున్నది, ఇది విప్లవాల యుగమన్నది, విప్లవిస్తే జయమంటున్నది, ఇది విప్లవాల యుగమన్నది, విప్లవిస్తే విశ్వశ్రామికుల శోకాన్నంతా పంచుకుంటుంది, తానెంచుకుంటుంది. వీరుల సన్నిధి నేల శూరుల పెన్నిధి, మాసిపోని గురుతులై స్మృతుల గన్నది కాలగతుల గన్నది, స్మృతుల గన్నది కాలగతుల గన్నది, స్మృతుల గన్నది కాలగతుల గన్నది. పోరాట కాంతులేస్తున్నది ఈ నేల తెగువను గన్నది, పోరాట కాంతులేనుతున్నది. జోహార్ అమర వీరులకు. దండాలమ్మ దండాలమ్మ దండాలోయమ్మ ఎర్ర దండాలోయమ్మ, పోరులో కరిగిన మెతుకు బిడ్డలకు దండాలోయమ్మ ఎర్ర దండాలోయమ్మ. దండాలమ్మ దండాలమ్మ
మహనీయులారా, మరి ఈ చక్కని అవకాశాన్ని అరుణోదయ కళ బృందం వాళ్ళు కల్పించినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ రోజు బహుజన బతుకమ్మను ఈ కార్యక్రమాన్ని ఇప్పటి వరకు ఇక్కడి వరకు తీసుకొచ్చిన మరి మరి మన నాగరాజు దళిత సంఘాలు జయరాజు గారికి మరి వాళ్ళ కమిటీ వాళ్లకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఎక్కడెక్కడ పువ్వులై సకనైనా తొలితోటి అఖిలన్నో వెలుగు తీసి ఆ జ్యోతిరావు ఆ జ్యోతిరావు ఆ జ్యోతిరావు పులేని వయ్యో మహనీయుల్లారా, ఆ విద్యార్థి తేజస్సుని వయ్యో మహనీయుల్లారా, ఆ దండమో మా దండమో మా దండమో మా దండమో దండమో మా దీనా బంధులకు.
ముగింపు చెప్పాలి అనుగ్రహ లక్ష్మణ.